రక్షకుని జన్మస్థలమా యూదయ బెత్లెహేమా, రక్షకుని జన్మస్థలమా యూదయ బెత్లెహేమా. ఆరాధనలకు ఆరంభమా, హృదయార్పణలకు నివాసమా. ఆరాధనలకు ఆరంభమా, హృదయార్పణలకు నివాసమా. ఎందుకో ఇంత భాగ్యము దాచి ఉంచె ప్రభు నీ కోసము. ఎందుకో ఇంత భాగ్యము దాచి ఉంచె ప్రభు నీ కోసము. స్తుతియు మహిమ ప్రభావము ఎల్లవేళల ప్రభుకే చెందును. స్తుతియు మహిమ ప్రభావము ఎల్లవేళల ప్రభుకే చెందును. రక్షకుని జన్మస్థలమా యూదయ బెత్లెహేమా.
అలాగే అలాగే మరి లాజరన్న, అలాగే ప్రేమన్న, అలాగే మరి మన పవన్ కుమార్ జాన్ పాల్ పాస్టర్ గారు, అలాగే ఆరుమూల పేదరు పాస్టర్ గారు, అలాగే మేరుబాబు పాస్టర్ గారు, వీళ్ళందరూ కూడా మరి ఈ బాధ్యతను వారు భరించారు. వాళ్ళే ఈ బాధ్యతను భుజాల మీద వేసుకొని మరి దేవుని సన్నిధిలో వారికి భోజనం ఇవ్వడానికి గుప్పిలు విప్పారు. అలాగే బాలయ్య గారు కూడా చక్కగా మన మధ్యకు వచ్చి ఆయన కూడా గుప్పిలు విప్పారు. మరి అమౌంట్ నేను చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే మనం కుడి చేస్తే వేస్తే ఎడమ చేతికి కూడా తెలియదు. కాబట్టి మరి ఇచ్చిన వారు మాకు తెలుసు, ఇచ్చిన వారిని దేవుడు చూశాడు. హల్లెలూయా. దేవుడు వారు ఇచ్చిన దానికి రెట్టింపు దేవుడు దయచేయును గాక. హల్లెలూయా. మరి వీళ్ళందరినీ సమకూర్చడానికి దేవుడు ఒక చిన్న ప్రయత్నమే నన్ను దేవుడు వాడుకున్నాడు. అలాగే మా బిడ్డలు, సంఘస్థుల బిడ్డలు కూడా పరిచయంలో పాలుభాగస్తులయ్యారు. అందరి బట్టి వందనాలు. చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి మరి ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ రాబోయే దినాల్లో ఇలాంటి మరిన్ని గొప్ప కార్యాలు దేవుడు దయచేయాలన్నా మనందరం కూడా ప్రార్థన చేద్దాం. మరి ఇప్పుడే మరి పేతురు పాస్టర్ గారు ప్రేరేపణ కలిగి మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చీరలు ఇవ్వాలని, మరి మంచి అమౌంట్ కూడా ఇచ్చాడు. అలాగే చీరలు కూడా ఇవ్వాలని ఎక్కువగా మా అందరికంటే కూడా ఎక్కువగా తన భుజముల మీద మరి భారం వేసుకొని అందరూ కూడా చీరలు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. పాస్టర్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ పరిచర్యలో పాలు పంపులై మరి తమ యొక్క భాగాలు ఇచ్చిన వారందరికీ కూడా నా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. మరి కిరణ్ మా మధ్య ఉండేమనుకున్నాను, దేవుని చిత్తం ఈరోజు మన మధ్య ఉన్నాడు. హల్లెలూయా. మరి చక్కగా వాసు కొట్టాడు కూడా దేవుని కృప. అలాగే ప్రేము, అలాగే చందు, అలాగే మహేష్, అలాగే మా బిడ్డలు, మరి ఇంకొక బ్రదరు, మరి ఇంకొక పాస్టర్
వాళ్ళిద్దరు చెప్పండి మెయిన్ పాత్రలు.
చందు, అలాగే ఈ పరిచర్యకు సహకరించిన మరి రాజు గారికి, అలాగే మార్కు గారికి, మీ అందరికీ కూడా ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తూ నేను ప్రార్థన చేస్తాను. బాలయ్య గారు ఆశీర్వాదిస్తారు.
తీసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. హల్లెలూయా. ఎవరి హృదయంలో ఖడ్గం దూసుకొని పోయిందట? మరియ హృదయంలో. ఈ మరియ ఎవరు? యేసు ప్రభుని కన్న తల్లి. యేసు ప్రభు లోకంలోనికి రావడానికి దేవుడు ఎవరు పడితే వాళ్ళ వీళ్ళ ద్వారా చేద్దాంలే, ఇదిగో వీళ్ళ ద్వారా వెళ్ళిపోతారు అని కార్యం చేసే దేవుడు కాదాయన. అందరినీ అన్ని విధాలుగా పరీక్షించేటటువంటి దేవుడు ఆయన. హల్లెలూయా. మరి అన్ని విధాలుగా అంతమంది ప్రజల మధ్యలో కన్యక మరియమ్మ మాత్రమే దేవుడు ధన్యురాలుగా ఎంచుకున్నాడు. అంతటి దయాప్రాప్తురాలు ఆవిడ. యేసయ్యకి జన్మనిచ్చింది. అయినా కూడా యేసయ్య వాక్యం సెలవిస్తా ఉంది. అయితే ఆ రక్షకుడు నువ్వు కన్నావు గనక, ఆ రక్షకుడు నీవు కలిగి ఉన్నావు గనక, ఆ రక్షకుడు గర్భం ధరించావు గనక, నీకు విషయం చెప్తా ఉన్నాను. నీ హృదయం ఏమో, నువ్వు ఏ దేవుడు నీ కడుపులో పుట్టాడని నువ్వు ఆనందించి మాకు, నీ హృదయంలో కూడా ఖడ్గం.
పాకలో నోటి మాటతో సృష్టిని, తన చేతులతో ఈ మనిషిని చేసిన దేవుడు దీనుడై పవళించెను పశువుల పాకలో. నీ చరిత్రను మార్చు దేవుడు తన మహిమనే నీకిచ్చెను. యూదా ప్రధానులందరిలో నీవు అల్పమైన దానవు కావు. యూదా ప్రధానులందరిలో నీవు అల్ప.
కెమెరామెన్ ప్రేమ్.
అదే నన్నే ఫోకస్ చేస్తున్నా ఎక్కువ.
బా, మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు కొంచెం మంచినీళ్ళు అందుకోండి అయ్యా. ఆ?
బైక్ ఫోన్ ఇచ్చేటట్టు చేసి.
ఏ? అమ్మా.